అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ యొక్క వీడియో గురించి కామెంట్ చేయండి. అక్షర చిట్ ఫండ్ చైర్మన్ ఇద్దరు డైరెక్టర్లను KARIMNAGAR పోలీసులు ARREST చేసిండ్రు. ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్. గతంలో కూడా ఇతన్ని గతంలో కూడా ARREST చేసిండ్రు. ఏంటంటే అసలు ఇష్యూ ఏంటంటే ఖాతాదారులను మోసం చేసి సొంత ఆస్తులు కూడబెట్టుకున్న అక్షర చిట్ ఫండ్ చైర్మన్ ఇద్దరు డైరెక్టర్లను KARIMNAGAR పోలీసులు ARREST చేశారు. HANUMAKONDA లోని సుబేదారి ఎస్బీహెచ్ కాలనీకి చెందిన Perala Srinivasarao Akshara chit fund private limited ను ఏర్పాటు చేసి తన భార్య శ్రీవిద్యతో పాటు మరో నలుగురిని డైరెక్టర్లుగా నియమించారు. పెద్ద ఎత్తున ఖాతాదారులను నమ్మించి డిపాజిట్లు సేకరించి అక్షర టౌన్షిప్ పేరిట స్థిరాస్తులను కొనుగోలు చేశారు. వారి దగ్గర చిట్టి వేసి మోసపోయిన రిటైర్డ్ ఉద్యోగి శ్రీరామ్ వెంకరెడ్డి ఫిర్యాదుతో Akshara chit fund chairman Perala Srinivasarao, డైరెక్టర్లు సూరినేని కొండలరావు, ఉప్పల రాజేందర్ను ARREST చేశారు. మరో ముగ్గురు డైరెక్టర్లు పేరాల శ్రీవిద్య, వరప్రసాద్, గోనె రమేష్లు పరారులో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది పరారులు ఉన్నట్టు తెలిపినరు. పరారు ఉండదు ఏముండదు, ఎన్నో ఉంటారు, దొరుకుతారు ఎంతసేపు, కానీ పరారు ఉండదు ఏముండదు. కానీ అక్షర చిట్ ఫండ్ ఏం చేసిరంటే వీళ్ళు చిట్ ఫండ్ అని పేరు పెట్టుకొని ఈ పైసలు ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం టర్న్ చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు. వీళ్ళు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు, విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి ఈ యొక్క అక్షర చిట్ ఫండే కాదు ఇంకా చాలా చిట్ ఫండ్ దీనికి సంబంధించి ఇంకా చాలా చిట్ ఫండ్ల మీద కేసులు అయింది. ఇది KARIMNAGAR కాబట్టి కేసు అయింది. WARANGAL లో ఏంటంటే కొంతమంది చిట్ ఫండ్లు ఈ యొక్క రాజకీయ నాయకులను ప్రజాప్రతినిధుల దగ్గరికి పోవడము, వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకు సమర్పించి ఫైరవులు చేస్తారని చెప్పేసి కూడా మన దగ్గర సమాచారం ఉన్నది. అలాగే కనకదుర్గా చిట్ ఫండ్ మీద కూడా కనకదుర్గా చిట్ ఫండ్ మీద కూడా మరి వీళ్ళ ధైర్యం ఏంటిది ఏందనేది అర్థం కాలేదు. పరకాల్లో కూడా ఏదో ఒక కేసు అయితే ఒకటి ఏదో పిటిషన్ ఇచ్చినట్టున్నారు. సో వాళ్ళకి ఇంతవరకు కేసు రిజిస్టర్ చేయనట్టున్నారు. పరకాల్లో పరకాల్లో ఇప్పటివరకు కేసు రిజిస్టర్ చేయనట్టున్నారు. వీళ్ళు ఏంటంటే డబ్బులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, ప్రజల సొమ్మే, ఆ పైసలతోని కోర్టులు ఇటు ప్రజాప్రతినిధులను ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను దయచేసి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ హయాంలోనే ఈ చిట్ ఫండ్ల సంగతి మరి ఏందనేది మీరు చూస్తారా? వీళ్ళు ఎంత దారుణం అంటే వీళ్ళు డబ్బులు చాలామంది బాధితులు ఉన్నారు, కొన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నారు వీళ్ళందరూ కలిస్తే. సో మరి ఈ చిట్ ఫండ్లు అన్నిటి మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలి. మరి పరకాల పోలీస్ స్టేషన్లో కూడా ఏదో ఫిర్యాదు అందినట్టు మాకు కొంత ఇన్ఫర్మేషన్, మాకు ఈరోజే ఇన్ఫర్మేషన్ అది ఫిర్యాదు చేసినట్టు. మరి దీని మీద సమగ్ర విచారణ అయితే జరపాలి. అసలు వీళ్ళు డైరెక్టర్లు ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళు డబ్బులు ఎటు ఎటు నుంచి ఎటు టర్న్ చేసిర్రు అనేది ఖచ్చితంగా సమగ్ర విచారణ అయితే ఖచ్చితంగా జరపాలి. జరిపి కంపల్సరీ ఈ యొక్క చిట్ ఫండ్ వ్యవస్థల మీద కంపల్సరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఈ యొక్క అక్షర చిట్ ఫండ్ చైర్మన్ మీద కూడా గతంలో కేసులు అయినాయి. మరి వీళ్ళ మీద పీడీ యాక్టులు చేయాలి ముఖ్యంగా, ఎందుకంటే గతంలో కేసులైనా ఇప్పుడైనాయి, వీళ్ళ మీద పీడీ యాక్టులు చేయాలి, వీళ్ళ ఆస్తులను జప్తు చేయాలి, జప్తు చేసి ప్రజలకు ఎవరెవరికి రావాలనో అందియాలి. ఇది కేసు మామూలు పోలీస్ కేసుతో సరిపోదు. దయచేసి దీని మీద ఖచ్చితంగా సిఐడి విచారణ అనేది జరపాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని, ఈ యొక్క ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఇది ఒక మంచి పరిణామం. దయచేసి మీరు ఏం చేయండి అంటే ఏ చిట్ ఫండ్ అయినా, ఇక్కడ చిట్ ఫండ్ వ్యవస్థ అనేది WARANGAL నుంచే ఎక్కువ స్టార్ట్ అయినాయి. మీరు KARIMNAGAR లో, ఖమ్మంలో, హైదరాబాద్లో కంప్లైంట్ చేయండి. మీరు హైదరాబాద్లో ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే, బాధితులు ఉంటే అక్కడ కంప్లైంట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇష్యూ. వీళ్ళు మేనేజ్ చేసుకునేందుకు కొంతమందితోని కలిసి మేనేజ్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి ఎందుకంటే ప్రజాప్రతినిధులు గతంలో బీఆర్ఎస్ నాయకులు వీళ్ళకు వత్తాసు పలికిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు వత్తాసు పలుకుతున్నారు. వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అలాగే కాంగ్రెస్ నాయకుల దగ్గరికి పోయి ఎంతో కొంత సెటిల్మెంట్ కోసం పోతారని చెప్పేసి తెలిసింది. అమాయక ప్రజలను ఇబ్బంది పెడితే POLITICAL VIBES చూసుకుంటా ఊకుండేది లేదు. ఖచ్చితంగా ప్రతి రూపాయితో సహా చిట్ ఫండ్ బాధితులకు, ఎవరైతే చిట్ ఫండ్ బాధితులు ఉన్నారో వాళ్ళకు ప్రతి రూపాయితో సహా అందే వరకు కూడా ఈ యొక్క POLITICAL VIBES యూట్యూబ్ ఛానల్ అనేది పోరాటం చేస్తుంది. PUPPALA RAJANIKANTH అనే వ్యక్తి ఖచ్చితంగా పోరాటం చేస్తారు. గతంలో కూడా నేను చిట్ ఫండ్ బాధితుల కోసం ప్రజా దర్బార్ పెట్టినా, మళ్ళీ చిట్ ఫండ్ బాధితుల కోసము ఖచ్చితంగా ఇంకొక ఈ యొక్క సమ్మక్క జాతర అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ చిట్ ఫండ్ బాధితులకు సంబంధించిన దర్బార్ అనేది నేను పది పదిహేను రోజులలో నేను ప్రజా దర్బార్ మళ్ళీ చిట్ ఫండ్ బాధితుల కోసం ప్రజా దర్బారు ఏర్పాటు చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి బాధితులు ఎవరున్నా, అది అక్షర చిట్ ఫండ్ కావచ్చు, కనకదుర్గ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ చిట్ ఫండ్ అయినా కావచ్చు, ప్రతి ఒక్కరు బాధితులు ఎవరున్నా కూడా దయచేసి మీరు KARIMNAGARలో అయితే KARIMNAGARలో కంప్లైంట్, వీళ్ళు మంచి పని చేసిర్రు KARIMNAGARలో కంప్లైంట్. ఎందుకంటే WARANGAL బాధితులకు న్యాయం జరిగే అవకాశాలు చాలా తక్కువ. వీళ్ళ మీద కేసులు కావాలి, ఖచ్చితంగా కేసులు కావాలి, తప్పదు. ఎందుకంటే బాగా అనుభవించారు వీళ్ళు, ప్రజల సొమ్మునే వీళ్ళు అనుభవించింది. కాబట్టి వీళ్ళ మీద ఖచ్చితంగా పీడీ యాక్ట్ అనేది కంపల్సరీ పీడీ యాక్ట్ అనేది చేయాలి. ఈ విధంగా ఇంత ధైర్యంతో పైసలు ఉన్నాయి, ఎవరినైనా ఏమైనా చేస్తామని చెప్పేసి అన్నోనికి బుద్ధి అనేది కంపల్సరీ GOVERNMENT చెప్పాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇంకో పది పదిహేను రోజులలో ఖచ్చితంగా ప్రజా దర్బార్ చిట్ ఫండ్ బాధితుల కోసం ప్రజా దర్బార్ అయితే నేను ఏర్పాటు చేయబోతున్నా. ఖచ్చితంగా దీన్ని అయితే మనం అక్షర నిజంగా KARIMNAGAR పోలీసులకైతే మనం సెల్యూట్ చెప్పాలి ఆ కేసులు చేసినందుకు. ఖచ్చితంగా ARREST చేయడంలో KARIMNAGAR పోలీసులకైతే మనము సెల్యూట్ చెప్పాల్సిందే ఖచ్చితంగా. ఇంకెవరైనా బాధితులు ఎక్కడున్నా కూడా దయచేసి ఫిర్యాదులు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you so much.